నాకు ఇంకొకటి అమ్మ దాంతో పాటు నాన్నది కనెక్ట్ చేసేసి చూడండి, అది కూడా నాకు అబ్బా, తిరిగి వచ్చిన తర్వాత వెళ్ళి
అవునవును, నాన్నది ప్రెజెంట్లో ఉంది, నాన్న ఎమోషన్ అంతా ప్రెజెంట్లో
Yeah.
అంటే
దాచేసి
పాస్ట్లో కూడా ఉంటుంది అది.
పాస్ట్లో బుడ్డగాడు కోసం వెతుకుతుంటారు కదా.
అదే అదే ఆ, అది డెఫినెట్గా ఉంది.
ఉమ్.
నేనేది ఆ వీళ్ళిద్దరి మధ్యలో సటిల్ రిలేషన్ ఉంది కదా, అంటే
ఆ, ఆ.
ఇప్పుడు ఫాదర్ ఫాదర్ సన్ మధ్యలో ఎప్పుడు అలానే ఉంటుంది
ఏదో తిట్టుకున్నట్టు కనపడతారు,
అవునండి.
relation usually.
ఆ, అది చాలా క్యూట్ ఉంది అది.
Yeah, we don't talk much.
We don't talk much కదా టు డాడ్స్.
యాక్చువల్గా నిజంగా అండి మా పిల్లలకు కూడా అది చూపించాలండి, ఎందుకంటే మదర్ వాల్యూ తెలియాలండి. మనకి మెచ్యూరిటీ వచ్చినప్పుడు తెలిస్తే వాళ్ళకి వాళ్ళు అది వాళ్ళు ఎంజాయ్ చేస్తారో ఉంటారో
రైట్.
ఇది డెఫినెట్గా
లేదో ఇంకా ఏం మనకేం తెలీదు.
అవును.
బట్ నాకు అనిపించింది seriously bro, thanks for the film. ఎందుకంటే మాకు లెవెన్ ఇయర్ ఒకడు, సిక్స్ ఇయర్స్ ఒకడు, వాళ్ళకి వెళ్ళి కూర్చోబెడితే వాళ్ళు రోజు మదర్ మీద ఊరికి అరుస్తుంటారు.
Mm.
ఎంత లోపల ఇష్టం ఉన్నా ఒక టేకింగ్ ఫర్ గ్రాంటెడ్ ఉంటుందండి మదర్ అంటే.
Ah.
హే అని ఫోన్ మాట్లాడడం అంటే గబుక్కొని ఒక నిమిషం మించి మాట్లాడలేము.
Yeah, yeah.
అసలు కట్ చేస్తున్నాం ఫోను, ఉన్నాం ఏంటి.
ఆ, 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 ఆ అంటది.
actually the value of this film is that ఉంది. అంటే ఇప్పుడు మామూలుగా పిల్లలు చదువుకోవాలని చెప్పి స్కూల్కి పంపిస్తాం, వాళ్ళకి చదువు అక్కడ సరిగ్గా రావట్లేదని ట్యూషన్లు పెడతాం, will make them so busy.
Yeah.
మనం బిజీగా ఉంటాం, వాళ్ళకి ఎమోషన్స్ ఎక్కడ నేర్పించాలి, వాళ్ళకి వాల్యూ ఎక్కడ నేర్పించాలి?
Yeah. Correct. Very true.
ఆ- ఆ టైంలో దొరికేదే ఇదర్ మనం బిజీగా ఉంటాం యాజ్ Parent, మనం ఏదో జర్నీలో.
Yeah. Yeah.
ఇట్లాంటి ఒక two and half hour space ఈ ఫిలిం ఈ ఫిలిం చూస్తే ఓహో మదర్ అంటే ఇంత విలువ
Yeah.
తీసుకు ఆ, అంతేనండి, తీసుకెళ్ళి
ఉంటుందా, ఓహో ఇలా
Mm.
కూర్చోబెట్టేస్తే థియేటర్లో సరిపోతుంది.
ఉంటుందా, ఓహో ఇది నేను నాలాగే ఉన్నాను అనేది two and half hours actually class ఇది.
Yeah.
It's not only a film.
Yeah.
ఈ జనరేషన్కి ఇప్పుడున్న పిల్లలకి they are missing a lot.
Yeah. Yeah, sing a lot.
అంటే మనం కూడా ఇవ్వట్లేదు ఆ టైం యాక్చువల్లీ,
Yeah, yeah.
నిజమండి.
మంది కూడా తప్పే.
అంటే నాకు చాలాసార్లు ఏంటంటే ఇప్పుడు ఆ పిల్లోడు వేరే ఇంట్లో వెళ్ళి కూర్చుని రెండు గంటలు కనపడుతుంది, మనం టెన్షన్ పడతాం కదా, మన ఈ టెన్షన్ వాళ్ళకి తెలియదు, మనం ఎంత చెప్పినా తెలియదు ఎంత
Mm.
Correct correct.
Tension పడ్డా ఎంత టెన్షన్ పడ్డామని.
ఆ, అది ఎట్లా ఎట్లా ఎడ్యుకేట్ అవుతారు అది?
సో ఇప్పుడు ఆ మదర్ ఫాదర్ ఆ ఎతికే సీన్స్ ఉన్నాయి కదా, నాకు లిటరల్ తీసుకొచ్చి అలా కూర్చోబెడితే సీరియస్లీ మన ఆ కంగారు తెలుస్తుందండి.
డెఫినెట్గా అది.
Mm.